అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. చాలామంది చాలా మాటకు మొట్టమొదటిగా నా ఛానల్ ఎవరైతే చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పది మందికి ఉపయోగపడే వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ మధ్య కాలంలో చేతబడులు అనేవి చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. మనను బలంతో కొట్టినోడు మన బలహీనత గురించి చేస్తారు, మన దగ్గర దమ్ము వాడు మన కొట్టే దమ్ము లేక కూడా చేస్తున్నారు, ఓర్వలేక చాలా డేంజర్గా ఉన్నది. కాబట్టి మీకు అదే ప్రకారంగా నేను చెప్పిన ప్రకారం ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్క చెట్టు మనకు కాపాడడానికి ప్రతి ఒక్క చెట్టు ఉన్నది. కానీ అది ఎట్లా ఉపయోగపడాలి, అది ఏ విధంగా తీసుకోవాలంటే దాని పద్ధతి ప్రకారంగా చెప్తా. ఇంత ముందుకు నా యూట్యూబ్ ఛానల్లో పాతాళ భైరవుడు అనేది దాన్ని దుస్సేరితిగా అంటారు, సిబితిగా అంటారు, పాతాళ భైరవుడు అని ఉంటారు. రెండు విధాలు వస్తుంది. అయితే మెయిన్ పాయింట్ ఏంటంటే మనము ఒకవేళ మాకు చేస్తుర్రు, మాకు మా ఇంట్లో పిల్లగాడు చచ్చిపోయిండు, పిల్లి చచ్చిపోయింది, కుక్క చచ్చిపోయింది, బర్రె చచ్చిపోయింది, ఇట్లా ఎప్పుడైతే మనకు జరిగిందని తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మన ఇంట్లో ఉన్న మూగ జీవులు అమాసకన్నా పుణ్యానికన్నా అయిపోతాయి. అట్లా పోయినప్పుడు మనిషి మీద పడక ముందుకే ఆ కుక్క దాని మీద వెళ్ళిపోయింది, మళ్ళీ పుణ్యానికి మళ్ళీ అమాసకన్నా మళ్ళీ మనిషి ఎవరికైనా ఇబ్బందుల పాలై వాళ్ళు కూడా అయిపోతారు. అందుకే ఏదైనా కుక్క కానీ బర్రె కానీ ఏ జీవైనా మనం పెంచుకున్న జీవులు ఫస్ట్ అయితే ఏదైతే పోయిందో మనం గమనించుకొని అప్పటికే మంచిగా బాగా చేసుకున్న బాగా చేసుకోవాలి, ఏదో ఒకటి చేసుకొని మాత్రం ఉండాలి. అట్లనే దానికి ఆచారం అంతే ఉంది పోయింది అనుకుంటే మళ్ళీ మనిషి పోయినాక మాత్రం మనిషి తిరిగి రాడు. అందుకే దేన్ని అయినా మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మనకు దేవుడు ఉన్నాడు, అన్ని ప్రకారం మంచి ఉన్నది, చెడు ఉన్నది. మన చేతుకున్న ఐదేళ్ళే ఒక తిరుగు ఉంటే కూడా అన్నం తినలేము. వాడు మంచిగా ఉంటాడు, చెడ్డోడు ఉంటాడు, ఓర్వనోడు ఉంటాడు, వాడు మంచి బతికే ఓర్వనోడు ఉంటాడు. వానికంటే జర మంచి బతుకోవద్దు, బతికితే వాడి ఓర్వక ఈ సావు ఇట్లా చేతబడులు చేపించి ఇలాంటి జరుగుతున్నాయి. ఇట్లా జరగకుండా మీరు ఎప్పటికైనా కూడా ఇట్లా జరుగుతుంది అనగానే ఆ పాతాళ భైరవుడు అనేది ఒక చెట్టు. ఆ చెట్టుని మీరు ఏం చేసుకోవాలంటే అది కూడా పుట్ట మీద పెరుగుండాలి. పుట్ట మీద పెరుగున్న చెట్టుని మనం అమావాస్యకు కానీ లేకపోతే పౌర్ణానికి కానీ ఆ చెట్టు ఏ విధంగా తీసుకోవాలి. పాతాళ భైరవుడు ఉన్నది, నల్లీశ్వరు ఉన్నది, తెల్లీశ్వరు ఉన్నది, బ్రహ్మదండు ఉన్నది. ఇవి ఎట్లా దొరకాలి మాకు అనుకుంటే ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్క చెట్ల దాంట్లో అన్ని చెట్లు దీనికి సంబంధించి చెప్పిన సంబంధించిన అన్ని ఉన్నాయి. మీరు అదే ప్రకారంగా ఏ చెట్టు ఎట్లా తీసుకోవాలి, ఏ చెట్టు నేను చెప్పిన చెట్టు ప్రతి ఒక్కటి ఎట్లా తీసుకోవాలంటే పసుపు, కుంకుమ, అగరబత్తీలు, రోజా పువ్వులు, మూడు రకాల స్వీట్లు, లేదంటే మూడు రకాల పులిహోరన్నం, పాయసం, అట్లా మూడు రకాల భోజనాలు తీసుకొని మళ్ళీ పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అగరబత్తులు అన్నీ మన దేవునికి ఏ విధంగా అయితే పూజ చేస్తామో, ఏ విధంగా అయితే ఆరతిస్తామో అదే ప్రకారంగా చెట్టు దగ్గర పోయి అమావాస్య రేపనంగా ఒక రోజు ముందే పోయి దండం పెట్టి రావాలి. తల్లి నాకు ఆ ప్రాణభయం ఉన్నది, ఇట్లా భయం అవుతున్నది, మాకు ఎవరైనా చేతబడులు చేస్తున్నారు, ఆ భయం మాకున్నదని చెప్పి ఆమెకు దండం పెట్టుకొని తీసుకుపోతారు. రేపు పొద్దుగాలు వచ్చని దండం పెట్టుకోవాలి ఆ చెట్లకు దండం పెట్టుకొని మీరు అదే ప్రకారంగా అమావాస్య రోజు కానీ పున్నానికి కానీ వచ్చి ఆ చెట్టు తీసుకొని అనామాతం చెట్టు ఎప్పుడైనా పీకితే మళ్ళీ కింద పడద్దు.
కింద పడితే పని చేయదు. మళ్ళీ చెట్టు తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు కూడా మీరు వెనక మారి మాత్రం ఇంటికి పోయేదాకా వెనక మారి చూడొద్దు. వెనక మారి చూస్తే మాత్రం చాలా ప్రమాద ఇబ్బందులు పడతారు. అది దేనితోటైతే రిస్క్ ఉందో దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఏ చెట్టుకైనా సరే కానీ బ్రహ్మదండి, నల్లీశ్వరి, తెల్లీశ్వరి, సిబ్బితీగ వేరు అంటే పాతాళ భైరవుడు నేను చెప్పే సిబ్బితీగ వేరు, ఇవి మాత్రం చాలా ఉపయోగపడతాయి ప్రతి ఒక్కటి. మరి ఒక్కటే తీసుకోవాలన్నా ఏది తీసుకున్నా పర్లేదా, ఏదో ఒక్కటి దొరుకుతున్నా పర్లేదా అని మాత్రం అనొద్దు. ప్రతి ఒక్కటి తీసుకోవాలి. ఇవన్నీ చెట్లు తీసుకొని మన ఇంట్లో ఓ మూటలు కట్టి ఇంత అగరబత్తి పొగ, ధూప దీప నైవేద్యాలు మంచిగా క్రమక్రమం జరుపుకుంటే ఎప్పటికైనా కానీ ఎవడు ఏం చేసినా కానీ మనకు తలగదు. అట్లా తలగకుండా ఉండాలంటే ఈ ఈ విధంగా చేసుకోండి. ఈ మధ్యకాలంలో చాలా క్షుద్ర పూజలు ఎక్కువైపోతున్నాయి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. మనం యంత్రం కానీ, యంత్రము, తంత్రము, మంత్రము ప్రతి ఒక్కటి భగవంతుడు మనకి ఇచ్చిండు. విద్య అనేది నేను దాచుకోను, ప్రతి ఒక్కరికి అందిస్తూనే ఉంటా. తెలిసిన మాటకు ఏ ఆరోగ్య సమస్యలకు కానీ, మీకు ఈ చేతబడ సమస్యలకు కానీ, చేతబడలు ఏంటంటే నా దగ్గరికి చాలామంది వస్తున్నారు కాబట్టి చిన్న చిన్న పిల్లలు చచ్చిపోయిన వాళ్ళు వచ్చారు, బాధ అనిపించింది. ఏ ఇట్లా జాగ్రత్త పడరు. కొంతమంది నెగిటివ్ తీసుకుంటారు, ఏ అయిపోయింది ఏం చేస్తాం మరిగా అనుకుంటారు. అది తప్పది. పోరగాళ్ళ మీద మనను మనం ఏం చేయలేక పోరగాళ్ళ మీద తీసుకుంటారు శాతగానులు గట్నే. అయితే మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ చెట్లు మీరు ఎప్పుడు తీసుకున్నా కానీ మంచిగా నిష్ట నియమాలతో ఉండాలి, మంచిగా శుద్ధి అయి ఉండాలి, తలస్నానం చేసి ఉండాలి. పనికి రాకుండా లేడీస్ మాత్రం పనికి రాకుండా ఇంట్లో కూడా పోవద్దు, వాళ్ళ తన భర్త అయినా పోవద్దు. అంత నీట్గా శుభ్రంగా ఉంటేనే తీసుకోవాలి. <clears throat> తీసుకొని ఏ ప్రకారంగా పూజ చేసుకుంటే ఏమైనా వచ్చేటివి ఉంటే ఆగిపోతుంటాయి. గ్రహాలు కానీ, భూత ప్రేత పిశాచాలు కానీ, బాణవతులు కానీ ఆపేసుకుంటాయి. మరి చెట్లు పూజ రూముల్లో ఉండాలా, పాతి పెట్టుకోవచ్చు అంటే కూడా ఇంటి మూడు వారు పాతి పెట్టుకోవచ్చు. నేను చెప్పిన చెట్లు వేర్లు తెచ్చుకోవాలి. వేర్లు కాడతో సమానం తెచ్చుకొని మంచి పసుపు కుంకుమ మంచి అలంకరించి దాన్ని అనామాతం తీసుకుపోయి మంచి ఇంటి ముంగట తోకుని కడప కడ పెట్టుకున్నా కూడా మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే ఎప్పటికైనా కూడా మీరు చెట్లు తీసుకున్నప్పటి నుంచి ఒక ఫార్టీ వన్ డేస్ హనుమాన్ గుడికి కానీ, లేదంటే మీకు అందుబాటులో ఏ గుడి ఉంటే హనుమాన్ గుడి మెయిన్ ఇంపార్టెంట్. హనుమాన్ గుడి కానీ, దుర్గాదేవి గుడి కానీ మీకు అందుబాటులో ఏ గుడి ఉన్నా కానీ కంపల్సరీ మెయిన్ పాయింట్ ఏంటంటే హనుమాన్ గుడికి ఫార్టీ వన్ డేస్ పోవాలి. మరి ఫార్టీ వన్ డేస్ ఎందుకు పోవాలనుకుంటే ఆ చెట్లకు అంత పవర్ ఉంటుంది, భగవంతుడు లీల కూడా ఉండాలి. సౌమంతా రేక్తంటారు. నీ మంత్రాలు ఎంత ఉన్నా సరే కానీ తంత్రంతో పెట్టుకోవద్దు. తంత్రము చాలా మేలు చేస్తుంది, చాలా మేలు చేస్తుంది. ప్రకృతి మనకు అన్ని ఇచ్చింది. మన ఇంటి ముంగట్టున్న గరక కూడా మనకు ఉపయోగకరం. దాని గురించి ఎవరు తెలియదు, పీకేసులు ఒకటే తెలుసు. అందుకే ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. దీని ప్రకారంగా చేసుకోండి, ఆరోగ్యాలు కాపాడుకోండి. మీరు మంచిగా అయితే కూడా ఇంకొకరు చెప్పాలి. నీ ఒక్కరిని సేఫ్టీ చూసుకోవద్దు, వేరే వాళ్ళు కూడా మంచి సేవ చేయాలి. అరే ఇట్లా అయిందిరా, మీకు ఈ షర్టు తెచ్చుకున్న ఫలానా మనిషి చెప్పిండు, ఈ షర్టు తెచ్చిన పెట్టుకోర్రా మంచిగా అయినా మేమైతే ఇప్పటికి ఆరోగ్యాలు మంచిగా ఉన్నాయని మీరు మంచిగా అయితే అవతల వ్యక్తులు ఎప్పుడు. కానీ చాలా ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. రోజులు బాగాలేవు, అన్ని క్రమక్రమంగా చూసుకోవాలి. సరేనా? జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగబలి.